జమ్ము కాశ్మీర్లో ఉగ్రవాదులు మారణ హోమానికి పాల్పడ్డారు. అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో టూరిస్టులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 27 మంది భారతీయులు దుర్మరణం పాలయ్యారు. 40 మందికి పైగా గాయాలైనట్లు తెలుస్తోంది. The resistant front TRF అనే ఉగ్రవాద సంస్థ ఈ దాడికి పాల్పడినట్లుగా తెలుసుకున్నారు. ట్రెక్కింగ్ చేస్తున్న టూరిస్టులతో పాటు పక్కనే ఉన్న రిసార్టుపై 7 ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. హుటాహుటిన ఘటన జరిగిన ప్రదేశానికి చేరుకున్న భద్రతా బలగాలు పూర్తిగా ఆ ప్రాంతాన్ని తమ స్వాధీనంలోకి తీసుకున్నాయి. క్షతగాత్రులను హెలికాప్టర్లలో, అంబులెన్స్లలో స్థానిక ఆసుపత్రులకి తరలించారు. సౌదీ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన ఆయన దేశంపై ఉగ్రదాడి చేసిన ఏ అరాచక శక్తిని విడిచిపెట్టమన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ప్రధాని మోదీ ఫోన్ చేశారు. మోదీతో మాట్లాడిన తర్వాత హుటాహుటిన ఉగ్రదాడి జరిగిన ప్రదేశానికి హోంమంత్రి అమిత్ షా బయలుదేరి వెళ్లారు. అక్కడ ఈ రాత్రికి హై లెవెల్ కమిటీ సమావేశాన్ని అమిత్ షా నిర్వహించనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా అమిత్ షాను కలిసి సహాయక చర్యలపై వివరాలను అందించనున్నారు.
Ah, sí, vamos a.